నమస్తే, నేను ప్రశాంత్. Perni Nani గారు తనపైన పెట్టిన కేసులపై కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. మరి ఇంతకీ తను అరెస్టు కాబోతున్నారా ఏంటి, ఇంతకీ అతను ఏం కామెంట్స్ చేశాడనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటి సార్ అసలు Perni Nani గారి పరిస్థితి ఏంటి, అతను చేసిన కామెంట్స్ ఏంటి, అతను అరెస్టు కాబోతున్నారా లేదా, అసలు ఏంటి?
మాజీ మంత్రుల గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం అండి. ఎందుకంటే వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు కూడా ఎంత దారుణంగా కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారో చూసాం. తర్వాత కూడా ఇప్పటికీ అంటే వాళ్ళని మర్చిపోతారేమో, ఆల్రెడీ ప్రజలు మర్చిపోయారు, పూర్తి స్థాయిలో మర్చిపోతారు, నెక్స్ట్ ఎలక్షన్స్కి పోటీకి కూడా పనికిరారేమో అనే ఉద్దేశంతోనో మరే ఇతర కారణాలతోనో అప్పుడప్పుడు ఇటు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తుంటారు. ఇప్పుడు అలా చేస్తేనే కదా మీరు నేను కొట్టుకునేది, మీరు నేను మాట్లాడుకునేది. సో ఇదొక రకమైన పబ్లిసిటీ స్టంట్ అంతే. లేకపోతే ఆ మధ్యకాలంలో ఈ కాకినాడ వ్యవహారం కానీ, లేదంటే రేషన్ బియ్యం వ్యవహారం కానీ, తర్వాత వేయింగ్ మిషన్లో వచ్చే అవకతవకలు కానీ, లేదా టిడ్కో ఇల్లుకు సంబంధించి కానీ, అది కాక పాత ఒకప్పటి భూముల్ని అప్పుడు ఎవరైతే సర్వీసులో ఆ టైంకి అక్కడ ఉన్నారో వాళ్ళు రిటైర్ అయిపోయినా వాళ్ళని పట్టుకొని వాళ్ళతో పత్రాలు రాయించుకోవడం లాంటి ఇష్యూస్, అవి రూమర్సా వాస్తవాలా ఇంకా తేలాల్సి అయితే ఉంది కేసుల పరంగా. బట్ అవైతే ఎప్పటి నుంచో దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే గత ఐదేళ్లలో ఎన్నో జరిగాయి, అందులో ఇవి మచ్చుకు కొన్ని. ఎందుకంటే ఇక్కడ అంటే గతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాండ్ మీద కొనేసారు అనుకోండి, ఎప్పుడో ఆ ల్యాండ్ ఆ ఏరియాలో ఎంఆర్ రెవెన్యూ ఆఫీస్లో పనిచేసిన అధికారి ఇప్పుడు రిటైర్ అయిపోయి ఎక్కడున్నా వాడిని పట్టుకొని వాడితో సంతకం చేయించుకొని పత్రాలు కొత్తగా పుట్టించారట. పుట్టించేసి ఇది మాకే రాశారు అన్నట్టుగా కొన్ని క్రియేట్ చేసి పెట్టారని ఒక రూమర్ అయితే ఉంది. అంటే మీకు అర్థమైన కాన్సెప్ట్, ఒక ల్యాండ్ ఉందనుకోండి, ఆ ల్యాండ్ మీద ఒక హక్కుదారుడు ఉంటాడు, ఆ దగ్గర పత్రాలు ఉంటాయి. బట్ ఆ ల్యాండ్ మీద కొన్నేస్తే ఆ ల్యాండ్ మీద ఎప్పుడో ఆ ఏరియాలో రెవెన్యూ అధికారిగా రిజిస్ట్రార్గా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఒక పదేళ్ళ కిందట ఎవరు పనిచేశారు ఏంటి, వీడి రిజిస్ట్రేషన్ ఫర్ ఎగ్జాంపుల్ పదేళ్ళ కిందట రిజిస్ట్రేషన్ అనుకోండి, ఇంకా బ్యాక్ వెళ్ళి ఆ ఏరియాలో ఎవరైతే పనిచేశారో ఆ అధికారిని వాడు రిటైర్ అయిపోయినా ఎక్కడున్నా వాడిని పట్టుకొని వాడితో ఒక ఏవో దొంగ సంతకాలు లేదా దొంగ స్టాంప్ పేపర్లు ఏవో క్రియేట్ చేసి పెట్టేసి ఇది నా పేరుని కూడా ఉంది అని క్రియేట్ చేయాలి. అంటే ఇప్పుడు చూసారా, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో ఉపేంద్ర గారు కూడా సేమ్ ల్యాండ్ డాక్యుమెంట్స్ నా దగ్గర కూడా ఉన్నాయన్నట్టుగా క్రియేట్ చేస్తారు. అట్లా జరిగాయి, అలా చాలా చేశారు అనే ఒక పుకారు అయితే ఉంది అక్కడ ఆ ప్రాంతాల్లో. బట్ ఏదైనా ఇవాళ రేపు కేసు ప్రూవ్ చేయగలిగితే వాళ్ళకి శిక్ష పడితేనే వాడు దోషి, లేకపోతే వాడు తోపే. ఎంత తోపంటే స్వతంత్ర సమరంలో బ్రిటిష్ వాళ్ళ హయాంలో జైలుకి వెళ్ళినట్టుగా వీళ్ళు కూడా మేము కక్ష సాధింపుగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అన్నట్టుగానే వెళ్తున్నారు. మరి చూసారా ఈయన వ్యాఖ్యలు, ఈయన మీద ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ రేషన్కి సంబంధించిన వేయింగ్ మిషన్ సంబంధించి జరిగిన అవకతవకలు, ఫుడ్ కార్పొరేషన్ సంథింగ్ రేషన్ బియ్యం సంబంధించిన జరిగిన అవకతవకల్లో పేర్ని నాని గారి శ్రీమతి పేరు పేరు కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఆవిడకి తరపున ఈయన ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరగలేదు, అప్పుడెప్పుడో ఇట్లా అవకతవకలు జరిగాయి అన్నారు, అది ఎంతో చెప్పండి కావాలంటే ఇప్పుడు కట్టేస్తా అంటున్నాడు ఆయన. ఇంతకుముందు జరిగిన ఇష్యూలో అదే అన్నాడు కదా ఆయన. ఇప్పుడు గతంలో ఇంత ఇన్ని టన్నుల బియ్యం మిస్ అయ్యింది అంటే ఆ లెక్కలు ఏమయ్యాయంటే అవి మేమేం చేయలేదు, మీరు కావాలంటే చెప్పండి మేము కట్టేస్తాం
అంటే ఇతను తప్పు చేయనప్పుడు ఎందుకు కట్టాలి
కదా. ఇదే ప్రశ్న. అంటే వాళ్ళు అంత బ్లైండ్గా ఎంత నిర్మోహమాటంగా ఎవడేమనుకున్నా నాకు సంబంధం లేదు, మాకంటూ ఫాలోవర్స్ కొంతమంది ఉన్నారు, మేము రాజకీయం చేస్తాం, అవసరమైతే కింద నందిని పందిని చేసైనా పందిని నంది చేసైనా మేము గెలుస్తాం, ఏదో ఒకటి చేద్దాం, ఎందుకంటే మనిషిని కూడా ఎక్కడో దగ్గర లొంగుతాడు కదా, డబ్బు పెట్టి కొనద్దామనే ఉద్దేశమో మరి ఇతర కారణాలు అట్లా అంతా. మీరు ఒక్కసారి ఒక ఆరు నెలలు బ్యాక్ వెళ్ళి ఆ న్యూస్ చూస్తే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ అవి. మరి మీ ఆ దాని తాలూకు అవకతవకలు ఏమయ్యాయంటే లెక్క చెప్పండి మేము కట్టేస్తాం అంటున్నారు. అంటే నువ్వు నువ్వు తిన్నావా, ఆ అవకతవకలు నువ్వేనా కారణం అంటే మరి ఆన్సర్ లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి హయాంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారని ఈ మంత్రిగా ఉండి చెప్పు తిరిగి రెండు చెప్పులు నా దగ్గర ఉన్నాయి కొట్టడానికి పవన్ కళ్యాణ్ కబడ్దారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడని చెప్పి తిట్టాడు ఆయన. ఇదే ఒక మీడియా మిత్రుడు అడిగారు, సార్ మీరు ఆయన ఎందుకు అలా చెప్పుతో కొడతామనంటే, ఏం మాట్లాడుతానండి, ముందు ఆయన కదా చెప్పు చూపించాడు, అందుకే మేము రెండు చెప్పులు చూపించాం అన్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ చెప్పు ఎందుకు చూపించాడు అది చెప్పాలి కదా మరి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ చెప్పు ఎందుకు చూపించారు? అప్పుడు జనసేనగా ఉన్నారు, ఇప్పుడంటే ఉప ఉప ముఖ్యమంత్రి. పవన్ కళ్యాణ్ ఎందుకు చెప్పు చూపించారు? మీరు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు, కుటుంబాన్ని సహా వదలకుండా చాలా నీచంగా ప్రచారం చేసి మాట్లాడారు కాబట్టి పావలా స్టార్ అని, లేదంటే ప్యాకేజీ స్టార్ అని, చంద్రబాబు ఏది చెప్తే అదే మాట్లాడతాడు అదే వింటాడని చాలా హీనంగా కొన్ని తీసిన ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో చూపించారు కాబట్టి ఆయన ఇలాంటి అవాకు చవాకులు పేలితే చెప్పు తీసుకొడతానని చూపించాడు. మరి అది చెప్పరే, ఆయన చెప్పు తీసుకొడతాను నేను రెండు చెప్పులు కొడతానని చెప్పి ఈయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు ఈయన. అంటే ఇప్పుడు ఇప్పుడు మ్యాక్సిమం వీళ్ళు మాజీ మంత్రులు అన్నీ చూసుకుంటే ఇప్పుడు ఎవరు, ఇప్పుడు జోగి రమేష్ ఉన్నారు, ఆయన ఎంతసేపు ఆ అంబాపురం అగ్రిగోల్డ్ భూముల అవకతవకలు, అతని తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఇష్యూ వచ్చేసరికి నేను ఒక దళితుడిని నన్ను హింసిస్తున్నానని పెట్టాడు. ఏం ముందు దళితుడు కాదా? మంత్రిగా ఉన్నప్పుడు దళితుడు కాదా? కబ్జాలు చేసినప్పుడు దళితుడు కాదా? ఎందుకు క్యాస్ట్ను అడ్డు పెట్టుకుంటారు? అంటే క్యాస్ట్ కులపరమైన రాజకీయాల్ని ప్రేరేపించడానికి ఇది ఒక రకమైన డ్రామా. సో ఇదే నానిగారు అన్ని విషయాలు బాగా దారుణంగా ఉంది, రాష్ట్ర పరిపాలన ఒకసారి వెనక్కి వెళ్ళిపోయిందని తెలిసే ఒక సభావేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుండగా బహుశా ఇదే నేను చివరిసారిగా మాట్లాడమేమో, నెక్స్ట్ నేను ఇంక పోటీ చేయనని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత తర్వాత ఎలక్షన్స్ ముందు మళ్ళీ మాట మార్చారు. అంటే మా అబ్బాయిని గెలిపిద్దామనే ఉద్దేశంతోనే నేను ఇలా మాట్లాడాను తప్ప నేను రాజకీయాల నుంచి విడిచిపోను అన్నట్టుగా మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? ఎందుకు ఆల్రెడీ వాళ్ళ అబ్బాయి మొన్న గవర్నమెంట్ వచ్చి ఉంటే వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే ఏదో అయి ఉంటే చక్రం తిప్పేవారు. మళ్ళీ ఇంకా లేదు, వాళ్ళ అబ్బాయి ఇంకా నేము ఫేము రాలేదు, గెలవలేదు. సో మళ్ళీ ఈయన కొన్నాళ్ళు నడిపించాలి కదా రాజకీయం, నడిపించి కదా అప్పుడు సైడే వాళ్ళ అబ్బాయికి పెట్టాలి. సో అందుకు మళ్ళీ ఈ విధమైన రాజకీయాలు, నన్ను ఎవరు ఏం పీకలేరు, నన్ను ఎవరు అరెస్ట్ చేయలేరు, అది రెచ్చగొట్టే వ్యాఖ్యలే కదా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు, కింద స్థాయి ఉండే కార్యకర్తలు గొడవ పడతారు. ఇప్పుడు అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీ ఎవరైనా మీకు ఏమైనా చేస్తే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు రెడ్ బుకే కాదు మీరు ఏ బుక్లైనా రాసుకోండి, పోలీసులు కూడా బట్టలేపి కూడా తీసి కొడతాం, ఆడెక్కడున్నా వదలం, మీకు నచ్చిన బుక్లో రాసుకోండి, ఎవడెవడు మీకు ఇబ్బంది పెట్టారు వాళ్ళందరినీ వదలం అన్నట్టుగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రేరేపించారు. ఇప్పుడు ఈయన కూడా ప్రేరేపిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు కూడా ఇంటర్నల్గా అర్థమయ్యింది, భయపడుతున్నారు, కాకపోతే బయటికి మాత్రం అలా ప్రదర్శిస్తున్నారు అంతే, ఏం కాదు అని. మరి ఏం కాదు అనుకున్నప్పుడు ముందస్తు బెయిల్కి హైకోర్టుకి ఎందుకు వెళ్ళాలి? మీరు తప్పు చేయలేదు, మిమ్మల్ని అరెస్ట్ చేయరు అని అనుకుంటే ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళాలి? పైగా ఈ ఎక్కువ మంది కూడా లేరులేండి, మహా అయితే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, రోజా గారు అంతే. మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడ మాట్లాడలేదు చూసారు. కొడాలి నాని ఏమయ్యారు? గుడివాడ అమర్నాథ్ గారు కూడా మొన్న ఎప్పుడో మాట్లాడి చాలా కూల్గా మాట్లాడి సైడ్ అయిపోయారు ఆయన కూడా. చాలామంది, వంశీ గారు అరెస్ట్ అయ్యి ఉన్నారు. ఇంకెవరు మాట్లాడతారండి? యా అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడున్నారండి, మాజీ మంత్రి? విడదల రజనీ గారు కూడా పెద్దగా కనిపించట్లేదు. కేవలం పేర్ని నాని, అంబటి రాంబాబు గారే మాట్లాడుతున్నారు. ఇంకెవరు? జగన్మోహన్ రెడ్డి గారు అంతగా ఎవరు, ఎందుకంటే మొన్న ఏదో విమోచన దినమో ఏదో అని ప్రకటించారు నాలుగో తేదీ, ఆయనే రాలేదు. నాయకుడు అనేవాడు పార్టిసిపేట్ చేస్తే మిగతా నాయకులందరూ వచ్చి ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తారు, ఈయనే రాలేదంట. ఇంకెవరు వస్తారు? కార్యకర్తకి ఉత్సాహం ఎవరో వస్తుంది? నాయకుడు అనేవాడు ముందు నడిచి వీళ్ళు నడిపించాలి. కాబట్టి ఇవి ఒక రాజకీయ దుమారం రేపడానికి ఆ వైసీపీ తరపున మేము ఉన్నాం మాట్లాడడానికి చెప్పడానికి మేబీ వైసీపీ అధిష్టానం వచ్చిన ఆర్డర్స్ ప్రకారం వీళ్ళు అప్పుడప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మీరు మమ్మల్ని ఎవరు ఏం పీకలేరు, ఏం చేయలేరు అనుకునే వాళ్ళైతే ముందస్తు బెయిల్కి హైకోర్టుకి వెళ్ళాల్సిన అవసరమే లేదు, అంతే కదా. ఒకవేళ అరెస్ట్ అయినప్పుడు కొత్త ట్రెండ్ ఏంటి తెలుసా? కక్ష సాధింపు, కావాలని అరెస్ట్ చేశారు, మేము కడిగిన ముత్యంలా తిరిగి వస్తాం అని పిడికిలు బిగించి మరీ చెప్తున్నారు. సో మనం అంటే మాజీ మంత్రులు వాటి విషయంలో మనం మాట్లాడుకోవడం అనవసరం అండి, అనవసరంగా వాళ్ళకి మనం హైప్ క్రియేట్ చేస్తున్నామేమో అనిపిస్తుంది.
Thank you sir.
Thank you.